Home made coconut oil and coconut milk, coconut cream, coconut powder. Hi guys, welcome to my channel Sri RMA vlogs. ఈరోజు వీడియోలో కొబ్బరి, పచ్చి కొబ్బరితో కొబ్బరి పాలు, కొబ్బరి క్రీమ్, కొబ్బరి నూనె, కొబ్బరి పౌడర్ ఎలా రెడీ చేయాలో చూపిస్తా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియోని స్కిప్ చేయకుండా చివరికి చూసి video ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే video మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ప్రెస్ చేయండి. బెల్ ప్రెస్ చేస్తే మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేసినా, షార్ట్స్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మొన్న మా సారు శివమాల వేసుకుంటే డైలీ ఇంట్లో కొబ్బరికాయలు కొడతాం కదా, అవి బాగా అయిపోయినాయి, ఏం చేద్దామా అనేసి ఆలోచిస్తే ఇంట్లో ఒకసారి కొబ్బరి నూనె రెడీ చేసి చూద్దాం అనేసి చేసిన. క్వాంటిటీ ఎంత వచ్చింది, ఎలా ప్రిపేర్ చేసా అనేసి పూర్తి video ఇక్కడ చూపిస్తున్నా, చూడండి. ఫస్ట్ కొబ్బరి ముక్కలన్నిటినీ మంచిగా కడిగి వాటర్లో నానబెట్టి మిక్సీ పట్టి, నా దగ్గర స్ట్రైనర్ లేదు, సో చున్నీతో ఇట్లా వడగట్టిన. మంచిగా మిక్సీ పట్టాలి, వాటర్ పోసి స్మూత్గా, ఎలాంటి వేస్టేజ్ లేకుండా వాటర్ పోసుకుంటూ స్మూత్గా పడితే క్వాంటిటీ అనేది బాగా వస్తుంది. ఇలా వడగడితే వచ్చిన పాలని మనం కొబ్బరి పాలతో సేమియా కూడా చేసుకోవచ్చు, కొబ్బరి రైస్ చేసుకోవచ్చు. వీటితో 2-3 ఐటమ్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. ఇలా వడగడితే వచ్చిన పాలని నేనైతే ఫస్ట్ రెండు రకాల ట్రై చేసిన. ఒకటి వచ్చేసి మీ ఫ్రిడ్జ్లో పెట్టిన, ఫ్రిడ్జ్లో పెడితే మనకి మొత్తం ఏదైతే కొబ్బరి నూనె రెడీ అవుతుందో అదంతా పైనకి గడ్డలా వస్తుంది, వాటర్ అనేది అడుక్కెళ్ళిపోతుంది. నెక్స్ట్ వచ్చి ఒక కవర్లో ఆ పాలు పోసి ఎండలో పెట్టినాం అనుకోండి, మనకి ఆయిల్ తయారయ్యేదేమో పైనకి వస్తుంది, వాటర్ అనేది కిందికి వెళ్ళిపోతుంది, తీసేసుకోవచ్చు. మనం ఇట్లా స్ట్రైనర్లో వడగట్టిన తర్వాత పౌడర్ అనేది వస్తుంది కదా, దాన్ని ఎండలో ఆరబెట్టుకుంటే మనకి coconut powder అనేది రెడీ అవుద్ది. దాన్ని కర్రీస్లలో వాడుకోవచ్చు. ఇలా మొత్తం అయిన తర్వాత మనం తీసేసుకొని ఒక గంజిలో ఆ మిశ్రమాన్ని వేసి హీట్ చేస్తే మొత్తం ఆయిల్ అనేది మనకి మీదకి వస్తుంది. వచ్చిన ఆయిల్ని వడగట్టుకుంటే మనకి కొబ్బరి నూనె రెడీ అవుతుంది.
వర్షం అవుతుంది. గురుస్వామి అయితే తిడతారు.